Hi guys, welcome back to my channel Charvik Vlogs. ముందుగా ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అభికి స్కూల్ ఎయిట్ థర్టీకి ఉంటుంది. నేను ఎయిట్ థర్టీకి అంతా అభిని రెడీ చేసి స్కూల్కి పంపించిన తర్వాతనే ఐరాకు స్నానం చేసి ఐరా నిద్రపిస్తాను. పిల్లలు నిద్రపోతే మనం మన ఇంట్లో పనులు ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా తొందరగా పనులు అయిపోయాయి అన్న ఫీలింగ్ వస్తుంది. ఇలా లేస్తేనే అసలు ఏ పనులు అవ్వవు. ఐరా లేచింది, నాకు అసలు పనులే అవ్వలేదు. ఆఫ్టర్నూన్ లంచ్ కొంచెం స్పెషల్గా ఉండాలని ఈ రోజు నేనైతే సంగటి ప్రిపేర్ చేయాలి అనుకున్నాను. సంగటిలకి మా హస్బెండ్కి అయితే ఎర్రకారం చాలా ఇష్టం. ఫైవ్ మినిట్స్లోనే దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా పుట్నాల పప్పును కొంచెం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఎర్రకారంని ఇలా దంచి పెట్టుకున్నాను ఆల్రెడీ. ఆయిల్లో కొంచెం తిరువాత గింజలు అలాగే కరివేపాకు వేసి మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం దంచి పెట్టుకున్న ఎర్రకారం ఉంటుంది కదా, అది తీసుకొచ్చి కొంచెం మంచిగా ఫ్రై చేయాలి. ఫ్రై అయిపోయింది, దించుతాము అన్న టైంలో మనం ఈ పుట్నాలు వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. సంగటి నేను ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టాను, జస్ట్ పిండి వేసి గెలకడం మాత్రమే. ఇలా సంగటిని మంచిగా స్మాష్ చేసుకుంటూ మంచిగా ఒక కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మంచిగా కలుపుకోవాలి. సంగటిని కొంతమంది ఇలాగే తింటారు, కొంతమంది అయితే ముద్దలు చేసుకొని తింటారు. మేమైతే ముద్దలు చేసుకొని తింటాము. ఇలా ముద్దలు చేయడం ఒక బెనిఫిట్ ఏంటి అంటే మనం తినడం లేట్ అయినా కూడా అది చల్లగా అయిపోదు, చాలా వేడిగానే ఉంటుంది. అది దీని బెనిఫిట్. కానీ చేయడం చాలా కష్టం, చేతులు కాలుతాయి. బట్ అలవాటైన వాళ్ళకైతే చాలా సింపుల్గా అనిపిస్తుంది. నాకైతే చాలా సింపుల్, చేసి చేసి అలవాటు అయిపోయింది కదా. దీనికోసం నేను సైడ్ డిష్గా ఎగ్ ఫ్రై చేశాను. ఎగ్ ఫ్రై, సంగటి, ఎర్రగరం the perfect combination. మీరు ఎక్కువగా చికెన్ మటన్ లైక్ మాత్రమే సంగటి తింటూ ఉంటారు, బట్ వెజ్లో కూడా సంగటి చాలా బాగుంటుంది. ఎవరైనా తినకపోతే ట్రై చేయండి. ఇక నల్చిన కారం అయితే దాని గురించి చెప్పాల్సిన పనే లేదు. సంగటి, నల్చిన కారం, కొద్దిగా నెయ్యి, పర్ఫెక్ట్ కాంబినేషన్. పల్లెటూరు సైడ్ వాళ్ళకైతే ఈ కాంబినేషన్ గురించి పక్కాగా తెలిసి ఉంటుంది. అండ్ ఈరోజు మా ప్లేటింగ్లో సంగటి, అలాగే ఎర్రగారము, ఇంకా దానికి తోడుగా ఎగ్ ఫ్రై. చాలా సూపర్గా ఉంది టేస్ట్ అయితే. అభి కూడా ఫుల్గా తిన్నాడు. మీరు ఎప్పుడైనా ఈ కాంబినేషన్ ట్రై చేశారా? And please subscribe.